అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు దసరా కానుకగా 30% మధ్యంతర భృతి, 12వ పీఆర్సీ కమిటీ ఏర్పాటు, మెరుగైన పీఆర్సీ ఫిట్మెంట్. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఇవన్నీ కూడా అమలు అవ్వాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. సో అలాగే ఈ వీడియోని సపోర్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేస్తారని ఆశిస్తున్నాం. సో ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ 1000 లైక్స్ అండి. ఖచ్చితంగా లైక్ చేయడం వల్ల చాలామందికి వీడియో అయితే రీచ్ కావడం జరుగుతుంది. దసరా కానుకగా ఉద్యోగులకు ఐఆర్ ప్రకటించాలని చెప్పేసి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. దసరా పండుగ కానుకగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 30% మధ్యంతర భృతి ప్రకటించాలని ఏపీజీఏ రాష్ట్ర కార్యదర్శి, గ్రామ వార్డు సచివాలయ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు షేక్ అబ్దుల్ రజాక్ ప్రభుత్వాన్ని అయితే కోరారండి. సో మధ్యంతర భృతికి సంబంధించి కూటమి మేనిఫెస్టోలో బలంగా చెప్పడం జరిగిందండి. ఎందుకంటే అధికారంలోకి వచ్చిన వెంటనే మధ్యంతర భృతి ప్రకటిస్తాం, మెరుగైన పీఆర్సీ ఫిట్మెంట్తో పెండింగ్లో ఉన్నటువంటి డిఏ డిఆర్ బకాయిలు కూడా చెల్లిస్తామని ప్రభుత్వం అయితే మేనిఫెస్టోలో ప్రకటించింది. ఇప్పటి వరకు మేనిఫెస్టో ప్రకారంగా అన్ని వర్గాల వారికి అమలు చేశారు. ఇకపోతే ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఇవి అమలు చేయాల్సిన టైం అయితే వచ్చిందండి. సో కాబట్టి దసరా కానుకగానని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులకి ఇవన్నీ ప్రకటించాలని అంటున్నారు. గుంటూరులో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ త్వరగతిన 12వ పీఆర్సీ పే రివిజన్ కమిషన్ ఏర్పాటు చేసి వచ్చే ఉగాది పండుగలోగా మెరుగైన ఫిట్మెంట్ ఇవ్వాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగిందండి. కూటమి ప్రభుత్వంపై రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎన్నో ఆశలు అయితే పెట్టుకున్నారని, ఆ ఆశలు నెరవేర్చే దిశగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని కూడా చెప్పడం జరిగింది. సో కాబట్టి 30%తో మధ్యంతర భృతి, 12వ పీఆర్సీ పే కమిషన్ ఏర్పాటు, అలాగే మెరుగైన ఫిట్మెంట్ ఇవ్వాలి. పెండింగ్లో ఉన్నటువంటి 2018 నుంచి 2022 వరకు గల 23 వరకు గల డిఏ బకాయిలన్నింటినీ కూడా చెల్లించాల్సి అయితే ఉందండి. సో ఇవన్నీ చూసుకున్నట్లయితే దాదాపుగా పెండింగ్ బకాయిలకు మించి వలె 26,000 కోట్ల వరకు ఉందండి. ఇవన్నీ కూడా ఉద్యోగులకు చెల్లిస్తే ఒక్కో ఉద్యోగికి వారి యొక్క బేసిక్ పేకి అనుగుణంగా 3 నుంచి 4 లక్షల వరకు పెండింగ్ అమౌంట్ అయితే ఉంది. ఇవన్నీ కూడా క్లియర్ కావాలి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.